మీరు కేసులు చేసుకోండి. నేను జరగా, నేను జరగా. లేదు, రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లే లే, లేదు సీట్ చేసినారు. అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నాడని రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కిండు. సిఐ ఏం పేరు రావంది? శివకుమార్. శివకుమార్ రావాలి. అసలు వాడు మొగోడైతే రావాలి. ఏమన్నా శివకుమార్ శివకుమార్ నాకు తెలుసు. ఈ శివకుమార్ అంటోడు పోయిన పదేళ్ల కాలంలో సరే మీరు ఏ గవర్నమెంట్ ఉంటే వాడి పాట పాడతారు, పాడుకోండి. మా గవర్నమెంట్ ఉందని నేను పాడమని చెప్పలే కదా అతనికి. కానీ నా నా అడ్డుని గల్లబట్టి అతన్ని ఫోజు తింటే ఊకోను, సీఐని ఊకోను. నేను ఆ సంగతి నేను తెలిచేస్తాను. అచ్చా వాడెవడరా హోంగార్డ్ ఎవడాడు? అరే ఓ హోంగార్డ్ మా పాపకు పైదా అవుతా ఆరేస్తాడు. ఒక అమ్మకయ్యే ఉంటుడు రారా నా కొడుకు. చలో
జరిగింది గల్లా పకడా.
ఏ సిఐ నాకు తెలుసా, పోలీసు నాకు తెలుసు, సిఐ టీఆర్ఎస్ నాకు తెలుసా. ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్లో ఉన్నదాకా ఇడువ నేను, నువ్వు అనుకుంటున్నావేమో
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్. ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోపోమంటావు. అంత పెద్ద తీసుకున్నారు కానీ వాళ్ళు
ఇప్పుడు చెప్పు సార్, నేను కొట్టిన.
ఏం సినిమాని అరవలైనా ఇదేమన్నా ఎంత తమాషారా? నేను ఇరవై ఆరు ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూత్లోకి రాక నేను బూత్లోకి రాక ఇరవై ఆరు ఏళ్ళు అయింది.